హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో ద్వారలక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలో, అంటే గడప పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు, ఉపయోగపడే వీడియోలు మీ ముందుకు వస్తాయండి. మనకి మంచి అయినా చెడు అయినా ద్వారం నుంచే వస్తుందండి. ఎప్పుడూ కూడా ద్వారం మంచిగా ఉంటే మనకి అన్నీ కూడా మంచే జరుగుతుంది. అంటే ద్వారానికి శ్రావణ మాసం అంటే విశేషం. అమ్మవారు ఏ విధంగా ప్రవేశిస్తారో మనకి తెలియదు. అటువంటి శ్రావణ మాసంలో మనం ద్వారలక్ష్మి పూజను ఆచరించి ద్వారాన్ని ఎప్పుడూ నిండుగా కలగా ఉంచితే అమ్మవారు మన ఇంటికి వస్తారు. ముందుగా మనం గురువారం సాయంత్రం ఆరున్నర ఆరు ఆరున్నర నుండి, లేదు అంటే కుదరని వాళ్ళు మంగళవారం, లేదు శుక్రవారం మా పొద్దున్న ఎలా అయినా సరే వారానికి ఒక్కసారి చేసుకోండి. శ్రావణ మాసంలో అయితే వారానికి వారం వారం ప్రతి శుక్రవారం, లేదు ప్రతి మంగళవారం లేదా గురువారం సాయంత్రం అయినా చేసుకోండి. ఇలాగ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. మనకి ఏ దిష్టి కూడా ఉండదు. మనకి దిష్టి అయినా ఏదైనా మనకి గుమ్మం నుంచే వస్తుందండి. మనకి ఆ ద్వారలక్ష్మీదేవి పూజను మనం చేస్తే అది ఏదైనా సరే వెనక్కి వెళ్ళిపోయిద్దండి. మనకి దిష్టి తగలదు. మనం సుఖంగా సంతోషంగా ఉంటామండి. ఆరోగ్యాలతో ఉంటాము ఇంటిల్లిపాది. ముందుగా మనం పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకోండి. రెడీ చేసుకొని పూజ దగ్గర స్టార్ట్ చేసిన తర్వాత లెగకూడదండి. ఈ పూజే కాదండి, ఏ పూజ అయినా సరే మనం ఒక్కసారి పూజ దగ్గర కూర్చున్న తర్వాత పైకి లెక్కకూడదండి. దానికి ముందుగా మనం అన్నీ రెడీ చేసుకుందాము. గుమ్మానికి పసుపు నిండుగా పసుపు రాసి తడిబట్టతో తుడిసేసేయండి. ఫస్ట్ తడిబట్టతో తుడిసేసి పసుపు రాసి బొట్లు పెట్టుకోండి. అలాగే బొట్లు పెట్టిన తర్వాత మనం బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలండి. చాలామంది ముగ్గుతో వేసేస్తారు. ముగ్గుతో అయితే వేయకూడదండి. ఇదివరకటి రోజుల్లో వాకిట్లో కూడా బియ్యపిండితోనే వేసేవారు. ఎందుకంటారా, ఏమన్నా చిన్న చిన్న పురుగులు చీమలు అవి తింటాయని చెప్పని మనం గుమ్మం మీద ఇప్పుడు ఇప్పుడున్న పద్ధతి ప్రకారం, అంటే ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ముగ్గుతో వేసేస్తున్నారు. కానీ గుమ్మం వరకైనా సరే, దేవుడి మందిరం దగ్గరైనా లేకపోతే తులసమ్మ దగ్గరైనా సరే బియ్యపిండితోనే వేసుకోండి. ఆ చీమలు వచ్చి ఆ పురుగులు వచ్చి తింటే మనకే మంచిదండి. తర్వాత గుమ్మం మీద పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకున్న తర్వాత కలవ పువ్వు కానీ లేకపోతే పద్మం కానీ వేసుకోండి. వేసి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోండి. తరువాత మనము ఇప్పుడు మార్కెట్లో పూజా స్టోర్స్లో దొరుకుతున్నాయి కదండి, పూజా సామాగ్రి దొరికే స్టోర్స్లో రెడ్ కలర్ది, అది వేసుకున్నా పర్వాలేదు. లేదు అంటే గనక గుమ్మం వరకు పసుపు రాసుకున్నా పర్వాలేదు.
అది రాసుకొని చక్కగా వరిపిండితో ముగ్గు వేసుకోండి. పద్మ ముగ్గు కానీ కలవ పువ్వు కానీ వేసుకొని మనం దీపాలు పెట్టుకోటాకండి. ఉప్పు లక్ష్మీదేవి అండి. మనం ద్వారం దగ్గర ఉప్పు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే నిమ్మకాయ పసుపు కుంకుమ పెట్టుకొని నిమ్మకాయ కూడా పెట్టుకోవాలండి. ఇది ప్రతి శుక్రవారం చేసుకోండి. ఒకవేళ ప్రతి శుక్రవారం ఇలా గడప పూజ పూర్తిగా కుదరని పక్షంలో ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, కుదరని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంట్లో పూజ చేసుకొని దేవుడి మందిరం దగ్గర ఒక నిమ్మకాయ పెట్టుకొని ఆ నిమ్మకాయని కట్ చేసి రెండు ఇట్లకి ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమ అద్దుకొని అటు ఇటు గుమ్మానికి అటువైపు రెండు పక్కల పెట్టుకోండి. అలా పెట్టుకున్నా సరే దిష్టి ఉండదండి, మనకి చాలా బాగుంటుంది. ఇంకా తరువాత బియ్యపిండితో మొత్తం మూడు చోట్ల పెట్టుకొని ముగ్గు వేసేసుకోవాలండి. ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి గుమ్మానికి. తరువాత మనం ఒక ప్రమిది తీసుకొని ఆ ప్రమిదికి ప్రమిది శుభ్రంగా కడిగి ఆ శుభ్ర ప్రమిదిని పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకొని నిండుగా ఉప్పు తీసుకోవాలి. ఉప్పు తీసుకొని ఆ ఉప్పు మీద మనం కట్ చేసి నిమ్మకాయ ముక్క ఒక పక్క పసుపుది ఒక పక్క కుంకాంది పెట్టుకోవాలండి రెండు వైపులా ద్వారానికి. అలాగే ప్రతి శుక్రవారం మనము మూడు నిమ్మకాయలు దేవుడి దగ్గర ఉంచుకొని మనం గుమ్మానికి కట్టుకుంటే కూడా చాలా మంచిదండి. తరువాత పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. మనం దే ఉప్పు దగ్గర అలాగే దీపారాధన చేస్తాం కదండి, దీపారాధన దగ్గర పువ్వులు గడప మీద పువ్వులు పెట్టుకోవాలండి. తరువాత మనం తమలపాకు పెట్టుకొని దీపారాధన రెడీ చేసుకోవాలి. ఆవు నెయ్యి కానీ లేదు అంటే నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చండి. కొబ్బరి నూనె వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి కొబ్బరి నూనెతో చెయ్యకూడదు అంటారు కానీ లేదండి, చేస్తే చాలా మంచిది. ఆరోగ్యపరంగా చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఏమీ ఇబ్బందులు ఏమీ ఉండవు. తర్వాత మనం ద్వారలక్ష్మీదేవికి తాంబూలం పెట్టుకొని హారతి ఇచ్చుకోవాలండి. హారతి ఇచ్చుకొని నమస్కారం చేసుకోవాలి ఆ తల్లికి. అలాగే మనం ఎప్పుడైనా సరే గుమ్మం శుభ్రంగా ఉంటేనే, నీట్గా ఉంటేనేనండి అమ్మవారు మన ఇంటికి వచ్చేది. తరువాత అక్షింతలు వేసుకొని నమస్కారం చేసుకోండి. మనం బయట ఈ పూజ చేసిన తర్వాతే మనం ఇంట్లో దీపారాధన చేసుకోవాలండి. బ ఇంట్లో దీపారాధన చేసి బయట ద్వార పూజ అయితే చేయకూడదండి. ఎప్పుడైనా సరే ద్వార పూజ చేసి అమ్మవారిని ఆహ్వానించిన తర్వాతే మనం ఇంట్లో దీపారాధన చేసుకొని నమస్కారం చేసుకోవాలండి. ఓకేనండి, నచ్చితే గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friend.